అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు మన వీడియోలో తిన్నా కొద్దీ తినాలనిపించే ములక్కాయ టమాటా అలాగే కొద్దిగా మెంతి ఆకులను వేసి ఈ కర్రీని ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా రైస్లోకి చపాతీలోకి ఎమ్మి ఎమ్మిగా పుల్ల పుల్లగా ఉండే ఈ కర్రీని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. 10-15 వరకు ములక్కాడలు, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేయండి. ఆ తర్వాత 4-5 పెద్ద సైజు టమాటాలు ఇలా పండు తీసుకొని కట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు వరకు మెంతి ఆకులను ఇలా సన్నగా కట్ చేసి కడిగి పెట్టేసుకోండి. ఆకుల వరకే వేయాలండి, కాడలు వేయొద్దు. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేయండి. వేసి కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 2 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి వేసి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు మొత్తం వేసేసుకోండి. వేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకొని ఇందులో టమాటాలు వేయండి. టమాటాలు ఇలా పండు అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కదా, చాలా ఫ్రెష్గా పుల్ల పుల్లగా బాగుంటాయి టమాటాలు. ఇలా టమాటాలు ఉన్నప్పుడు ఇలాంటి కర్రీస్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని మెంతి ఆకులని వేసేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈ ఆకుకూరను మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మెంతి ఆకులను వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా వేసి మొత్తం మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ 10 నిమిషాల వరకు ఇలా సాఫ్ట్గా ఉడికించుకోండి. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేయండి. ఇక్కడ నేను 2 టీ స్పూన్ల వరకు కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను. కొద్దిగా కొత్తిమీర వేసి మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. మనం వేసిన ఉప్పు కారం ముక్కలకి మంచిగా పడుతుంది. ఆ తర్వాత 5 నిమిషాల తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకొని టీ గ్లాస్ వరకు వాటర్ వేయండి. టీ గ్లాస్ వాటర్ వేస్తే చాలా చక్కటి గ్రేవీ వస్తుంది. ఇట్లా టీ గ్లాస్ వరకు వాటర్ వేయండి.
వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మరొక 5 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత చక్కటి గ్రేవీగా మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంతే, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీర వేసి వేరొక బౌల్లోకి తీసేసుకోండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీని నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం స్వాతి హోమ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.